Hello everyone, welcome to Visakha Homes. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క హౌస్ ఏముందో అది మనకి డబుల్ బెడ్రూమ్ హౌస్ అనమాట. ఇది కొంచెం ఓల్డ్ కన్స్ట్రక్టెడ్ హౌస్ అండి. ఇది మనకి G+2 అనమాట. అంటే ఇప్పుడు మీరు గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఇంటిని అంటే ఒక పోర్షన్ చూస్తున్నారు అనమాట. దీనిపైన ఇంకొక రెండు పోర్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. అంటే పైన ఉన్నటువంటి రెండు పోర్షన్స్లో ఓనర్స్ ఉంటున్నారు. కింద ఫ్లోర్ని మాత్రమే ఓన్లీ సేల్కి అయితే పెట్టడం జరిగిందనమాట. ఇది మీరు చూసుకున్నట్లయితే మన ఎంట్రన్స్లో ఒక కిచెన్ ఉంటుంది, దాని తర్వాత ఒక బెడ్రూమ్ ఉంటుంది, దాని తర్వాత ఇంకొక బెడ్రూమ్ ఉంటుంది, దాని తర్వాత మనకి బాత్రూమ్ అండ్ ఓపెన్ స్పేస్ ఉంటుందన్నమాట. మీరు ముందు ముందుకి ఈ వీడియోలో మొత్తం అంతా చూడొచ్చు అనమాట. ఇది కంప్లీట్గా ఓల్డ్ హౌస్ అండి. దానివల్ల ఏంటంటే ఇది మనకి 4 లక్షలకైతే సేల్కి అయితే పెట్టడం జరిగింది. ఓన్లీ ఈ ఒక్క పోర్షన్ మాత్రమే, హౌస్ అంతా కాదు. అయితే మరి 4 లక్షలకి సేల్ చేస్తారు, బాగానే ఉంది. మరి డిస్మెంటిల్ వాల్యూ ఎంత అంటే మనకి 50% ఇవ్వడం జరిగిందండి. వాళ్ళు 50% తీసుకుంటారు. అంటే ల్యాండ్ కాస్ట్ అనేది 50% తీసుకుంటారు, మనకు 50% ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. అయితే ఇది మనకి ఎక్కడ ఉందంటే మనకి మధురవాడ దగ్గర గణేష్ నగర్ అనే ఒక ఏరియా ఉందన్నమాట. అంటే మనకి మధురవాడ దాటిన తర్వాత రైట్ నుంచి మనం కట్ అయినట్లయితే గణేష్ నగర్ అనే ఒక ఏరియా ఉండడం జరుగుతుంది. ఆ ఏరియాలో రామాలయం పక్కనే ఈ యొక్క ఇల్లు అనేది ఉందన్నమాట. 3 ఫ్లోర్లు ఇల్లు, అది కూడా ఓల్డ్ కన్స్ట్రక్టెడ్ హౌస్ అనమాట. వాళ్ళు ఈ కరోనా వల్ల ఏంటంటే కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల, అంటే పిల్లల పెళ్ళిళ్ళ వల్ల, వాటికి సంబంధించినటువంటి కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఏంటంటే ఈ యొక్క ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ని మాత్రమే అమ్మడం జరుగుతుంది అనమాట. ఎందుకు ఈ గ్రౌండ్ ఫ్లోర్ని మాత్రమే అమ్ముతున్నారంటే వాళ్ళు ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్లో వాళ్ళు మొత్తం అంతా ఇంటీరియర్ అంతా బాగా చేయించుకున్నారు. కానీ ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఈ గ్రౌండ్ ఫ్లోర్లో చాలా చెత్తగా ఉందన్నమాట. అంటే ఒక పెయింటింగ్స్ లేవు, ఒక ఫాల్ సీలింగ్స్ లేవు, డోర్స్ బాగోలేదు. తర్వాత ఇంక మీరు ముందు చూస్తారు బాత్రూమ్ కూడా అసలు చాలా చండాలంగా ఉంటుంది. అప్పటి వరకు మనకి ఏంటంటే ఇప్పటి వరకు ఈ యొక్క ఫ్లోర్ని ఏమైందంటే బ్యాచిలర్స్కి ఇవ్వడం జరిగిందనమాట. దీన్ని ఇప్పుడు సేల్కి పెట్టారు. ఇప్పుడు 4 ల్యాక్స్కి సేల్కి ఉంటుంది కాబట్టి మనం ఇంకొక 2-3 ల్యాక్స్ పెట్టుబడి పెట్టుకుంటే మనకి ఒక మంచి ఇంటీరియర్ డిజైన్తో కూడినటువంటి వెస్ట్రన్ టాయిలెట్స్తో గట్టా మనకి మంచిగా టైల్స్ గట్టా వేయించుకొని బాత్రూంలో ఒక మంచిగా రెడీ చేయించుకోవచ్చు అనమాట. తక్కువ బడ్జెట్లో, అంటే మొత్తం అదొక 4, ఇదొక 2, లేదంటే 3, ఒక 7 లక్షల బడ్జెట్తో మనకు ఒక మంచి ఇల్లు అనేది వైజాగ్ ఏరియాలో మనకి రావడం అయితే జరుగుతుందన్నమాట. ఈ వీడియోని మీరు కంప్లీట్గా చూడొచ్చు. ఇది మనకి గణేష్ నగర్లో ఉందన్నమాట అండి. మధురవాడ ఏరియాలో గణేష్ నగర్లో ఉంది. మరీ చెప్తున్నాను మీకు, ఇది 4 లక్షల సేల్కి మాత్రమే ఉంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు అనమాట. And I hope to like this video. Please do subscribe my channel. Thanks for watching. Thank you very much.